మనుర్భవ అని చెప్తుంది వేదం. వేదం ఎవరు చదువుతారు? మనుషులు. మరి వేదం చెప్పేది ఎవరికి? మనుషులకి. మరి మనుషులకు మనుషుడవు కమ్మని ఎందుకు చెప్తుంది? మానవత్వాన్ని కలిగి ఉండు, మతాన్ని కాదు, పక్షపాతాన్ని కాదు, మానవత్వం, రాక్షసత్వం కాదు, పశుత్వం కాదు, మానవత్వాన్ని కలిగి ఉండు. మానవునిగా ఉండు అని చెప్పవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే మానవుడు మానవుడిగా లేడు కనుక. మానవత్వం అంటే దయాగుణం, అన్నిటినీ దయ కృపాదృష్టితో చూసే గుణము మానవత్వం అవుతుంది. Humanity means kindness, అంటే దయాగుణం కలిగి ఉండాలి అందరి మీద, తోటి మానవుల మీద, తోటి జీవుల మీద, అందరి మీద మానవత్వం కలిగి ఉండాలి. ఇంకా విశాలంగా నిర్జీవ పదార్థాలపైన కూడా మనము దయ కలిగి ఉండాలి. భర్తృహరి అంటాడు, మనుష్య రూపేణ మృగచ్చరంతి. మనుషులే ఆకారంలో కానీ మృగాలుగా వ్యవహరిస్తున్నారు. అందుకే వేదం ఏం చెప్తుంది? మనుర్భవ, మనుషుడు కావాలి మొదలు. అంటే మొదలు దయాగుణం పొందాలి. మనిషికి మనిషికి మధ్య విభేదం వద్దు. విభేదాలు సృష్టించే ధర్మము ధర్మం కాదు, అది అధర్మం. మనుషులను కలిపేదే ధర్మం, మనుషులను కలిపేదే మానవత్వం అవుతుంది. ఆ మానవత్వం ఉన్న ధర్మమే ధర్మం అవుతుంది. మనుషుల మధ్య విభేదాలు సృష్టించి నీవు నేను వేరు వేరు అనే భావన కలిగించే ఏదైతే సాంప్రదాయం ఉందో, వర్గం ఉందో, అది ఎప్పుడు కూడా ధర్మం కాదు. మానవులు అనుసరించవద్దు. ఎందుకంటే మనందరినీ ఒకటి చేసే సూత్రం కావాలి, మనందరినీ ఒకటి చేసే ధర్మం కావాలి. మానవులందరినీ కాదు, ఈ ప్రపంచంలో ఉన్న జీవులన్నీ కూడా ఒకటి కావాలి. జీవరాశులన్నీ, జీవ జంతువులన్నీ కూడా, ఎన్ని రకాల జీవజాతులు ఉన్నాయో అవన్నీ కూడా ఒకదానిపై ఒకటి కృపాదృష్టి కలిగి ఉండాలి. ఈ మానవుడు దానికి బాధ్యత వహించాలి. మనుషులను ప్రేమించడమే కాదు, జంతువులను ప్రేమించే దివ్యమైన స్థితికి మనము ఎదగాలి. మనుషులను చూసి మనిషి శత్రువుగా భావించడం అనే తత్వం మంచిది కాదు. మనుషులందరూ ఒకటే. మానవత్వం అంటే ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం, దయతో చూడడం, సహకరించుకోవడం, అది మానవత్వం అవుతుంది.
మానవుణ్ణి శత్రువుగా చూడడం అనేది మానవత్వం కాదు. మానవుడినే కాదు, ఏ జంతువును కూడా శత్రువుగా మనం చూడకూడదు. మన సాంప్రదాయము మొత్తం ప్రపంచాన్ని మిత్రదృష్టితో చూడాలని చెప్తుంది, ప్రతి జీవిని కూడా. మరి కనీసం మానవులను కూడా మనము దయతో, మిత్రదృష్టితో చూడకుంటే ఎలా? కనుక మానవత్వం కలిగి ఉండాలి, మానవులం కావాలి మనం. మానవత్వమే మన యొక్క మతం కావాలి, మానవత్వమే మన సాంప్రదాయం కావాలి, మన వర్గం కావాలి. మనుషులందరూ మానవత్వంలోనే ఉండాలి, మతాలలో విడిపోకూడదు. ఈ మనుషుల లోపల మంచి చెడు ఉంటుంది. చెడును మనం దూరం చేసే ప్రయత్నం చేయాలి. చెడును దూరం చేసే ప్రయత్నం చేయాలి, మంచిని గ్రహించే ప్రయత్నం చేయాలి. అది మన యొక్క ధర్మం కావాలి.